అవును, నువ్వు పైన తీసి టమాటాలు చూపిద్దామని తీసాను. వంట అయిపోయినాక ఈ పని చేస్తున్నాం. ఫ్రెష్గానే ఉన్నాయి కదా.
అందుకుంటాం.
నిన్ను పండిస్తున్నారంటే వాళ్ళు అనుకోగలరు అక్కడ డ్యూటీ చేస్తున్నారు, ఆర్మీ డ్యూటీ చేస్తున్నారు, కూరగాయలు పండిస్తున్నారు, అక్కడికి వెళ్ళి అనుకోవచ్చు.
ఖాళీ టైంలో అందుకే చెప్పాను కదా.
డ్యూటీ చేస్తూ ఖాళీ ఉన్న టైంలో అక్కడ ప్లేస్ ఉంటే. Hello friends, hi, good morning అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వ్లాగ్స్ అయితే <laughs> డైలీ పోస్ట్ చేయలేకపోతున్నాను, చిన్న బాబుతో కష్టం అయిపోతుంది అనమాట, వీడియోస్ ఎడిట్ చేయలేకపోతున్నాను. అయితే మీరు తమ్ముళ్ళలో చూశారు కదా, బారసాలు ఇంతకు ఎందుకు చేయలేదు, చేసేసారా, నేమేం పెట్టారు, ఎప్పుడు చేస్తారు అని చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు కదా. సో మీరు తమ్ముళ్ళలో చూసినట్టు బాబు బారసాలు అయితే ఫిక్స్ చేసేసాము. మీతో పాటుగా మేము కూడా ఎగ్జైటెడ్గా ఉన్నాము. ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసేసుకుంటాను అదంతా కూడా, ఎప్పుడు ఏంటి ఎక్కడ ఎప్పుడు చేస్తున్నాం అదంతా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే అదేంటి రామ మందిరం ప్రతిష్ట అయింది కదా, ఆ రోజు చేసిన వ్లాగ్ అనమాట. అమ్మ వచ్చేసి ఈవినింగ్ ఇక్కడ పూజ చేస్తుంది, ఆ క్లిప్ని అయితే ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సో వ్లాగ్ని అయితే మీరు నాకు చేసే హెల్ప్ ఏమైనా ఉందంటే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే కొద్దిమందికి బూస్ట్, I mean video అనేది బూస్ట్ అవుతుంది, కొద్దిమంది చూస్తారనమాట. చూస్తూ ఉండండి. Hi friends, welcome to my channel. ఎవరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి మరి. చూడండి, ఇప్పుడైతే ఆ టిఫిన్లు అంతా అయిపోయి మా ఆయన పండించిన కూరగాయలు అన్నీ తీసుకొచ్చారనమాట. అవన్నీ సర్దుతున్నాము, మా అమ్మ సర్దుతుంది. ఇదిగోండి
మొన్నటి చూడండి ఆనపకాయ అయితే ఇది ఏంటో ఈ ఆనపకాయలు చూడండి.
ఆనపకాయ పెద్దగా ఉంది.
అబ్బా ఆనపకాయ
ఇదిగోండి కూరగాయలు పండు సర్దుతూ నేనైతే ఒక టమాటా తినేసాను, పచ్చి టమాటా.
ఏం పండించి అన్ని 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 నేసారు బయట
ఎంత బాగుందో అసలు, చాలా టేస్ట్గా ఉందమ్మా. పచ్చి టమాటా తిన్నాను, నాటు టమాటా అనమాట.
ఉంటాయి. Not not టమాటాలు,
చాలా టేస్ట్ ఉంది అసలు,
నాటు టమాటీలు బాగుంటాయి.
ఎంత ఫ్రెష్గా ఉందో. కానీ అన్నీ ఒకేసారి తినలేము కదా, ఫ్రిడ్జ్లో పెట్టి తినేసరికి ఆ ఫ్రెష్నెస్ ఉండట్లా. నేను ఇక్కడ ఎందుకు కూర్చోలేకపోతున్నాను మమ్మీ.
తెచ్చారు. ఇగోండి మళ్ళీ ఇది తెచ్చారు చూడండి. ఇది చూడండి, ఎంత పెద్ద కాయ, ఎంత పెద్ద కాయ, ఎంత పెద్ద కాయ, ఎంత బుజ్జికాయ, ఎంత బుజ్జిగా ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే కూరగాయలు, పచ్చి కూరగాయలే తినేయాలనిపిస్తుంది.
అదనమాట ప్రస్తుతానికి జరుగుతుంది. వంట చేస్తూ ఈ పని చేస్తున్నాం అనమాట. పచ్చియే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. సో అది ఈ వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. అది ఫ్రెండ్స్, మా కూరగాయల హడావిడి అయితే చాలా రకాల కూరగాయలు అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చిక్కుడుకాయలు, మెంతికూర, తోటకూర, ఇంకా పాలకూర, టమాటోస్, వంకాయలు, ఇంకా పత్తాగోబీ, అదే క్యాబేజీ బుట్ట, క్యాబేజీ పువ్వు, ఆనపకాయ, సొత్తి దుంపలు, సొత్తుకూర, ఇవన్నీ కూడా అదే రాడిష్ అంటాం కదా, అది మా సైడ్ అయితే అలా అంటారు. ధనియా పత్తా, కొత్తిమీర, ఇవన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా వస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడ అవన్నీ టిఫిన్ అయినాక సర్దుతున్నాం అనమాట కూర్చొని. సో మీ ఇంకొకటి ఏంటంటే తమ్నైల్లో చూసారు కదా, బారసాలు ఎప్పుడు అంటే యాక్చువల్గా తమ్ బారసాలు చేసేసారని అడిగారు కదా. యాక్చువల్గా మేము బారసాలు చేయలేదు, చేస్తుంటే వీడియో పెట్టేదాన్ని కదా. సో ఏంటంటే మేము మన ఊరికి మన వాళ్ళకి చాలా దూరంగా ఇక్కడెక్కడో డ్యూటీ పరంగా ఉంటున్నాం కదా గుజరాత్లో. సో ఇక్కడ మన కల్చర్ తెలిసిన వాళ్ళు ఉండరు, దట్టు ఒకటే కంట్రీ అయినా సరే స్టేట్స్ మారంగానే చాలా డిఫరెన్స్, ఫుడ్ విషయంలో కానీ కల్చర్ విషయంలో కానీ చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. నేను హోల్ ప్రెగ్నెన్సీలో కూడా అసలు ఊరు వెళ్ళలేదు, ఇక్కడే ఉండిపోయాను. ఎందుకంటే మా ఆయనకి అన్ని డ్యూ అన్ని సెలవులు లేవు, ఉంటే తనతో పాటుగానే ఉండాలి అని చెప్పి చాలా మిస్ అయ్యా. శ్రీమంతం అయితే ఇక్కడే చేసేసుకున్నాం, కానీ బారసాల మాత్రం మన దగ్గర అందరినీ పిలిచి చేసుకోవాలనే ఉద్దేశంతో చేసుకోలేదన్నమాట ఇక్కడ. అది ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా twenty one days, twenty seven days, twenty nine డేస్లో చేస్తారు కదా. మేము ఆ డేట్స్లో ఇంక నాకు సీ సెక్షన్ అయింది, ఇంత దూరం బాబుని చిన్నవాడిని తీసుకొని ఊరు వెళ్ళడం సేఫ్ కాదేమో అని చెప్పి మేము వన్ మంత్లో వెళ్ళలేదన్నమాట. సో వన్ మంత్లో చేయనప్పుడు ఇంకా సెకండ్ మంత్లో చేయకూడదు కదా, సో థర్డ్ మంత్లో చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. వెళ్ళడానికి కూడా బాగుంటుంది, బాబు కూడా కొంచెం బాగుంటుంది, అప్పటికి వెదర్ కూడా సెట్ అవుతుందని చెప్పి. అయితే మేము next month so December eighth పుట్టాడు కదా, ఫిబ్రవరి ఎయిత్కి టూ కంప్లీట్ అయ్యి త్రీ ఎంటర్ అవుతుంది. సో ఫిబ్రవరి ఎయిత్ తర్వాత అదే సెకండ్ మంత్ ఎండ్ అయ్యేలోగా ఇంకా ఊరైతే వెళ్తాము చూసు అది. సో నెక్స్ట్ మంత్లో బారసాల అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే బారసాల అయితే నెక్స్ట్ మంత్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా ఊర్లో హిరమండలంలో చేసుకుంటాం. డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు, అయినాక చెప్తాను. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
కూరగాయలు
చూడండి మా అమ్మ వచ్చేసి నన్ను ముసలమ్మ అంటుంది. నాకు శనగలు కానీ రైస్ కొంచెం కొంచెం మెత్తగా ఉంటే ఇష్టం, గట్టిగా ఉంటే ఇష్టం ఉండదు. అమ్మ ఆపినా
మళ్ళీ వేడిగా ఉండాలి, వేడి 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 వేడి, ఎప్పుడు వేడి
వేడి పొగలు పొగలు కాకాలి, ఇగ్నోర్ my ఫేస్, అందుకనే పొద్దున్న నుంచి వీడియోలో కనిపించలేదు. సో ఆయిల్ రాసేసుకున్నాను అనమాట, అందుకని చెప్పి అలా ఉంది. అమ్మా ఆపినా ఎన్ని విజులు వచ్చాయి చూడు. ఇది ఇందులో ఏమో శనగలు బఠానీ టమాటా కర్రీ అవుతుంది. ఇది వంకాయ టమాటా మా ఆయన కోసం. వంకాయ మేము తినం, అమ్మ నేను తినం అనమాట. సో అందుకని చెప్పి వంకాయ టమాటా కర్రీ ఇందులో చారు చేసి ఇదే తా గిన్నెలో అందుకనే కూర వండేసింది అనమాట, లేదంటే కడాయిలో వండుద్ది. సో రైస్ రైస్ అయింది, నా కోసం ఇంకో రైస్ అవుతుంది, పాలు మరగబెట్టి పెట్టింది. అదనమాట. వంట అయితే అయిపోయినట్టే అయిపోయినట్టేనా మమ్మీ? వంట వంట అయిపోయినట్టే. సో ఇక్కడ చూడండి మా అమ్మ వచ్చేసి
ఒకటి కాదండి, రెండు రకాల రైసులు, రెండు రకాల కర్రీలు, రెండు రకాల చారులు, రసాలు.
మా అమ్మ వచ్చేసి మా ఆయన ఈరోజు ఎక్కువ కూరగాయలు తీసుకొచ్చారు, పండించిన కూరగాయలు అవన్నీ సర్దుతుంది అనమాట.
ఇది మెంతికూర
ఎంత ఫ్రెష్ మెంతికూర చూడు.
ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇది మెంతి
మెంతికూర చేస్తావు కాదు, రైస్ హైలో పెట్టేసావు, ఇండక్షన్ పైన మొత్తం పొంగిపోయి. ఏం చే ఏం చేయాలి ఇప్పుడు? సిమ్లో పెట్టాను కానీ ఆల్రెడీ పొంగిపోయింది, తొడవాలి. ఇన్ని పండిస్తున్నారంటే వాళ్ళు అనుకోగలరు అక్కడ డ్యూటీ చేస్తున్నారు, ఆర్మీ డ్యూటీ చేస్తున్నారు, కూరగాయలు పండిస్తున్నారు అక్కడికి వెళ్ళి అనుకోవచ్చు.
ఖాళీ టైంలో అందుకే చెప్పాను కదా.
డ్యూటీ చేస్తూ ఖాళీ ఉన్న టైంలో అక్కడ ప్లేస్ ఉంటే చేస్తున్నారు. ఆ కై అన్నాడండోయ్.
కన్నయ్య వస్తున్నాం వస్తున్నాం.
సో ఇంకెలా అనమాట వంటలు చేసేసుకుంటూ కొంచెం కొంచెం ఇంట్లో పనులు అమ్మకి హెల్ప్ చేస్తున్నా. సో ఇక్కడ వచ్చేసి బాబు అయితే ఏడుస్తున్నాడు. ఎక్కువగా ఏం ఏడవడు, బట్ కొన్నిసార్లు లాస్ట్ వీడియోలో మిల్క్ తాగట్లేదు అని చెప్పి చెప్పంగానే చాలామంది అలా చేస్తారు పర్వాలేదని మీ కామెంట్స్ పెడితే చాలా ధైర్యం వచ్చింది. మీ కామెంట్స్ చదివినాక ఇప్పటికీ స్టిల్ అలానే ఉన్నాడు. చాలా టెన్షన్ వస్తుంది అసలు ఫైవ్ అవర్స్ అలా తాగకుండా పడుకుంటే ఏం కాదా లేకపోతే ఏంటి, డాక్టర్స్ని అడిగితేనో లేదు పెట్టాలి ఖచ్చితంగా అంటున్నారు, ఏం అర్థం కాదు. సో ఇంకా అదే ఆలోచిస్తూ అలా కూర్చుంటానన్నమాట చాలాసార్లు. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ లంచ్ అంతా అయిపోయినాక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఆ రోజు చెప్పాను కదా రామ మందిరం ప్రతిష్ట రోజు అందరూ పూజ చేశారు. మేము కూడా చేసేసుకున్నాం. ఈవినింగ్ అన్ని దీపాలన్నీ వెలిగించింది అమ్మ బయట. ఇక్కడ మా క్యాంప్లో కొంతమంది క్రాకర్స్ కూడా కాల్చారనమాట. దివాళీ లాగా అందరూ ఇంటి బయట దీపాలన్నీ వెలిగించారు.
ఏమని మొక్కుతుందంటే మా బాబు మంచి పాలు తాగాలి తొందరగా లావైపోవాలని మొక్కుతుంది రోజు.
అమ్మ వచ్చేసి పానకం అది పెట్టి చిన్న రాముడి ఫోటో ఉంటేను పానకం వడపప్పు అవి మాకు మెయిన్గా పెడతారు.
అదే ఒక్కటే మొక్కుతుంది, ఇంకేం మొక్కట్లే.
సో అది పెట్టేసి ఇక్కడ పూజ అయితే చేస్తుంది.
అదిగోండి ఐదు దీపాలు పెట్టి ఇప్పుడు బయట పెడతావా?
నేను వీడియో తీస్తున్నాను అంతే, మీరు ఎలా చేసుకున్నారు? సో చిన్న బాబుతో రోజుకి ఎన్ని డ్రెస్సులు మార్చుతున్నానో నాకే తెలియదు, అస్తమానం చుచ్చు పోసేస్తాడు కదా.
అదనమాట ప్రస్తుతానికి. చలి చలిగా ఉంది, బట్ స్వెటర్ వేసుకోకుండా అలా వచ్చాను.
సో ఇదిగోండి.
అబ్బా చలి చలి మమ్మీ, వెళ్ళిపోతున్నాను. వేడి నీళ్ళు పెట్టాను, అన్నిసార్లు ఇలానే వెళ్తుంటాను. వేడి నీళ్ళు పెట్టాను, మర్చిపోయాను ఎక్కువ మరి.
సో అది ఇంకా అలా సింపుల్గా ఇలా పూజ చేసేసుకున్నాం. మెయిన్గా ఇదిగోండి అదేంటి ఐదు దీపాలు వెలిగించాలి అని చెప్పి పంతులు గారు చెప్పారంట. ఇంట్లోనేమో మూడు పెట్టి మిగతా రెండు బయట పెట్టాలి అని చెప్పి ఇదిగో మా అమ్మ అయితే పెట్టింది. బట్ ఏంటంటే తమలపాకులు మాకు దొరకలేదు ఆ రోజుకి ఆ రోజే కదా అవైలబుల్ లేదు. మేము క్యాంప్లో ఉంటున్నాము విలేజ్లో, చెప్పాను చాలా వీడియోస్లో రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకి తెలుసు. ఆ సిటీలో ఉంటే సడన్గా ఏది కావాలంటే వెంటనే వెళ్ళి తెచ్చేసుకోవడానికి అవుతుంది. బట్ ఇక్కడ మాకు ఆ ఛాన్స్ లేదనమాట, ఏముంటే అదే. సో ఇక్కడ వచ్చేసి మా అమ్మ అదే పానకం కలిపింది కదా. పానకం అంటే ఏ పూజ అయినా ఇలా పెడుతుంది మామూలుగా. మీకు మీకు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటర్లో బెల్లం నీళ్ళలో కొబ్బరి కూర వేసి చేస్తారు, భలే ఉంటుంది. అవి నాకు తెచ్చి ఇచ్చింది అనమాట.
ఇదిగోండి దేవుడి దగ్గర పెట్టిన రామ్ రాముడికి పూజ చేసి పెట్టిన పానకం మా అమ్మ అయితే పెట్టింది.
సో అది కొంచెం తాగుతున్నా, లేదు మళ్ళీ జలుబు చేసేస్తుందని చెప్పి. సో తాగేసి ఆ తర్వాత పానకం వడపప్పు తిన్నాము.
మీరే ఎంతమంది చేశారు పెట్టారా నాకు కామెంట్ చేయండి.
ఆ తర్వాత ఇంకా ఫైనల్గా ఇంకా
ఇదిగోండి వడపప్పు కూడా ఇచ్చింది. నేను తినకూడదు కదా,
కొంచెం ప్రసాదం కదా.
వద్దు నాకు వద్దు, చల్లగా ఉంటుంది. నేను ఇదిగోండి పానకం, వడపప్పు, అరటిపండు ఇవన్నీ తెచ్చి ఇచ్చింది మా అమ్మ. సో ఇది ఫైనల్గా చపాతీ ఈరోజు మా అమ్మ చేస్తుంది చపాతీ.
సో అది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. సో ఒకరోజు ఇలా డైలీ నైట్ అయితే చపాతీయే తింటున్నా నేను. ఒకరోజు గీతో చేసేసుకొని, ఒకరోజు చుక్క రోటీ, అలా మార్నింగ్ చేసిన బఠానీ కర్రీ ఉంది కదా అది. సో ఈ వ్లాగ్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అప్డేట్ అయితే ఇచ్చాను. మేము కూడా ఎప్పటికీ ఊరు వెళ్తాం, ఇంకా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు ఎప్పుడు వెళ్తామనేది. ఫిక్స్ అయినాక చెప్తా. బారసాల డేట్ కూడా వెళ్ళినాక ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాము.
సో అది ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Thank you so much for watching this video. Bye bye.